హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. చాలా కాలం తర్వాత అయితే ఒక పెద్ద బ్లాగ్ అయితే చేస్తున్నాం. బ్లాగ్కి సంబంధించిన మ్యాటర్ ఏంటంటే, కువైట్లో అన్ని car spare parts, mostly old పాత కార్లు కూడా ఒకే చోట దొరుకుతాయి. అంటే స్పేర్ పార్ట్స్ అంటే విడివిడిగా దొరుకుతాయి అనుకుంటున్నారేమో, టోటల్ కారే దొరుకుతుంది. మనం ఆ కార్లోంచి ఏ పార్ట్ కావాలో ఆ పార్ట్ తీసుకుని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ సిస్టమ్ కువైట్లో అయితే ఉంది. ఏదైనా మన పాత వెహికల్ ఏమైనా ఉండి దాని స్పేర్ పార్ట్స్ ఈ కంట్రీలో దొరకకపోతే, ఎందుకంటే చాలా చిన్న కంట్రీ కాబట్టి దొరకకపోతే మనం చాలా ఇబ్బంది పడాలి, మళ్ళీ దాన్ని కాపీ రప్పించుకోవాలి. ఈ లాంగ్ టైం ప్రాసెస్ చాలా షార్ట్ చేయడానికి ఈ సిక్కర్ ఆఫ్ అని మనందరం పిలుస్తాం, దాన్ని యాక్చువల్గా స్టిక్కర్ ఆఫ్ అంటారంట. సో ఈ ప్లేస్లో ఈ ఓల్డ్ కార్స్ అన్నీ దొరుకుతాయి. ఈ కార్లో మనం మన దగ్గర ఉన్న కార్ పార్ట్ డెఫినెట్గా దొరుకుతుంది, బట్ అక్కడికి వెళ్ళి వెతుక్కోవాలి. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే బ్లాగ్లోకి వెళ్ళిపోదాం, అక్కడ డిస్కస్ చేద్దాం. మేముండే ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి ఆల్మోస్ట్ 90 కిలోమీటర్స్ ఉంటుంది. చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కోసం అంత దూరం వెళ్ళడం అవసరం అంటారా అంటే it's a good experience. అంత లాంగ్ జర్నీ చేయడం, చుట్టూ డెజర్ట్ ఉంటుంది, సరదాగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ పెట్రోల్ కన్జ్యూమ్ ఎంతైనా ఇబ్బంది ఏం లేదు, ప్రైస్ తక్కువ కాబట్టి. సో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి, ఎందుకంటే రోడ్డు మీదకి డస్ట్బిన్స్ వచ్చినప్పుడు ఇసుక అలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. పొరపాటున ఇసుకలోకి వెళ్ళారంటే బండి వెంటనే టిల్ట్ అయిపోతుంది, అంటే తిరగబడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త. ఆ ఇసుకలోకి మాత్రం దయచేసి వెళ్ళొద్దు. చూడండి, అందరూ పక్క నుంచి వెళ్తున్నారు తప్ప దాంట్లోకి వెళ్ళట్లేదు, జాగ్రత్త. మా పక్కన వెహికల్ వస్తుంది కదా, ఇది కార్ బ్రాండ్ వచ్చేసి మర్సిటీ, కొంచెం కష్టంగా ఉంది పేరు. సో ఇది స్క్రాప్కి వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఈ కార్ పాడైపోవడమో లేదా వ్యాలిడిటీ అయిపోవడమో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది. సో ఈ వెహికల్ని స్క్రాప్కి తీసుకొస్తున్నారు. సో ఇది కూడా ఇక్కడ ఉంటుంది. మన దగ్గర ఇలాంటి వెహికల్ ఉందంటే ఆ కార్ పార్ట్స్ కొనుక్కోవచ్చు, ఎందుకంటే కొత్తవి కొనాలంటే కష్టం అయిపోతుంది కువైట్లో. ఎందుకంటే కార్ కన్నా కార్ పార్ట్సే వాల్యూ ఎక్కువ. మీరు ఆ టూ సైడ్స్ చూస్తే అన్ని బ్రాండెడ్ కార్స్ ఉంటాయి, ఆల్ బ్రాండ్స్ ఇక్కడ దొరుకుతాయి. ఆడి, వోక్స్వ్యాగన్, BMW, Porsche, ఇంకా డాడ్జ్, ల్యాండ్ క్రూజర్, రేంజ్ రోవర్, మీకు మర్సిడీస్, ఇవన్నీ కార్స్ ఈ ప్లేస్లో అయితే దొరుకుతాయి. ఆల్ లగ్జరీ కార్స్. అంటే అది యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా ఇష్యూ అవ్వచ్చు, ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళు స్క్రాప్కి అమ్మేస్తారనమాట. ఈ స్క్రాప్లో ఈ వెహికల్స్ అన్నీ ఉంటాయి. మనకి ఏదన్నా పార్ట్ కావాలంటే ఆ వెహికల్ ఆ స్క్రాప్ లోపలికి వెళ్ళి చెక్ చేసుకుంటే మనకు కావాల్సిన పార్ట్ అయితే డెఫినెట్గా దాంట్లో దొరుకుతుంది 100%. ఎవ్రీ పార్ట్, ఈవెన్ టైర్లు, రిమ్ములు, ఆఖరికి బోల్ట్లు కూడా అమ్ముతారనమాట. సో మన వెహికల్, పాత వెహికల్స్ ఏమన్నా ఉంటే వాటి వస్తువులు ఏమైనా కావాలంటే ఈ ప్లేస్లో అయితే దొరుకుతాయి. ఈవెన్ కొత్త వెహికల్స్ కూడా. ఎందుకంటే వన్స్ యాక్సిడెంట్ అయితే దాన్ని వీళ్ళు రీయూజ్ చేయరు మేజర్ యాక్సిడెంట్ అయితే. ఎందుకంటే దానికి పెట్టే పెట్టుబడితోటి కొత్త వెహికల్ వచ్చేస్తుంది వీళ్ళకి. సో అందుకని ఇవి స్క్రాప్కి ఇచ్చేస్తారు. ఇక్కడ జపాన్ వెహికల్స్ ఎక్కువగా వస్తాయి. ఆ జపాన్ వెహికల్స్ అన్నీ అలా కటింగ్ అయిపోయి వస్తాయి అనమాట. సగం కట్ అయిపోయి కనిపిస్తున్నాయి కదా పైన, అవన్నీ సగం కట్ అయిపోయి వస్తాయి. ఎందుకంటే జపాన్లో వెహికల్ ఎన్ని ఇయర్స్ పర్మిషన్ ఉంటుంది, లైక్ 10 years, 13 years అలా పర్మిషన్ ఉంటుంది. దాని తర్వాత వాటి వ్యాలిడిటీ అయిపోతుంది, వాటిని యూజ్ చేయడానికి ఉండదు. సో అవి కట్ చేసి అదర్ కంట్రీస్కి అమ్మేస్తారు. సో కువైట్ కూడా ఈ స్క్రాప్ మార్కెట్ వాటిని కొంటుందన్నమాట. మేబీ మీరు అనుకోవచ్చు అసలు స్పేర్ పార్ట్సే దొరకవా అని. లేదు, స్పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి. ఒక్కొక్కసారి అవైలబిలిటీ ఉంటాయి, ఒక్కొక్కసారి డిలే అవుతూ ఉంటాయి. బట్ అవి కూడా కాపీస్ దొరుకుతాయి. ఒరిజినల్స్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇక్కడ ఏదో ఒరిజినల్ దొరుకుతుందని ఏదో చిన్న ఆశ అంతే, that's it. ఎందుకంటే వాడు కూడా రిపేర్ చేయించి వాడు కూడా కాపీ చేయించుకుంటే ఏం చేయలేం. బట్ మనం చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ ప్లేస్కి వచ్చేవరకు నా సలహా ఏంటంటే, మొదటగా మీ బండి ఏదన్నా పార్ట్ కావాలంటే లోకల్ మెకానిక్తో చెక్ చేయించుకోండి. వాడు పలానా పార్ట్ కావాలి అని అన్నప్పుడు ఆ పార్ట్ కోసం ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేయించొద్దు. ఎందుకంటే వీళ్ళన్నీ ఓపెన్ చేసేసి ముందు డబ్బులు డిమాండ్ చేస్తారు, చేసిన తర్వాత బిగిస్తారు, లేదా ఏదో గొడవ చేస్తూ ఉంటారు. ఇక్కడ పోలీసులు వచ్చే అవకాశం కూడా ఉండదు తక్కువ, కాబట్టి చాలా జాగ్రత్త. ఇప్పుడు ఇక్కడికి ఒక్క పర్సనే రావద్దు, మీతో పాటు ఎవరినైనా తీసుకురండి. ఒక్కరు మాత్రం దయచేసి రావద్దు. మూడో విషయం ఏంటంటే, కారు బయట పెట్టేసి రోడ్డు మీద తాళం దాంట్లో ఉంచేయడం, కారు అన్లాక్ చేయకుండా వెళ్ళారంటే కనుక మీ కారు మాయమైపోతుంది, తెల్లారి స్క్రాప్లో కనిపిస్తుంది. దయచేసి అటువంటి పనులు మాత్రం చేయొద్దు, దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఇప్పుడు మీరు చూస్తున్న కారు పాత కారు. ఈ కారు కొత్తవి లేవు. సో వీటి స్పేర్ పార్ట్స్ ఏమన్నా కావాలంటే ఇంకో ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఈ కారు ప్రతి స్పేర్ పార్ట్ ఉపయోగపడుతుంది. ఆయిల్ క్యాప్ కానీ, ఈవెన్ టైర్స్ కానీ, రిమ్స్ కానీ, ఎలాయ్ వీల్స్ కానీ, వాటెవర్ ఏదైనా దీని నుంచి మనం తీసుకోవచ్చు. వాళ్ళకి ఎంత అని ఆ మనీ ఇస్తాం. ఈవెన్ BMW ఉంది అక్కడ. ఆ BMW ఇప్పుడు మోడల్ లేదు. సో ఆ మోడల్ ప్రైస్ ఏదైనా కావాలంటే, పార్ట్ కావాలంటే చాలా ఎక్స్పెన్సివ్. సో ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు మనం. ఇంకోటి ఏంటంటే కువైట్లో ఆ మిర్రర్ పగిలినా, ఏదన్నా కార్ డ్యామేజ్ అయినా ఫైన్లు చాలా దారుణంగా ఉంటాయి. సో అలాంటి టైంలో మనం ఇలాంటి ప్లేస్కి వచ్చి ఆ మిర్రర్ కొనుక్కొని కారుకి వేయించుకుంటే ఆ ఫైన్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. కారు డ్యామేజ్ ఉండకూడదు. కొత్త కారు ఎలా ఉందో పాత కారు కూడా అలా ఉండాలి, లేదంటే ఫైన్లు కట్టాలి ఖచ్చితంగా. మేము వేరే స్పేర్ పార్ట్స్ కోసం, లైట్స్ కోసం, at the same time tyres కోసం వచ్చాం. సో మేమైతే అవి కొన్నాం, మేము చూపిస్తాం మీకు లాస్ట్లో. మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు కాంటాక్ట్ చేసి పలానా పార్ట్ దొరికిందా ఉంటుందా లేదా అని కనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ వాళ్ళు 100% మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారని క్లారిటీ అయితే లేదు నాకు. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా అంతే. ఇది ఆల్మోస్ట్ ఒక పెద్ద విలేజ్లా ఉంటుంది, పెద్ద విలేజ్ లాగా చాలామంది ఉంటారు. ఇక్కడే అకామిడేషన్ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా. ఈ ప్లేస్కి అయితే మేము చాలాసార్లు వచ్చాం. అప్పుడో వీడియో అప్పుడో వీడియో తీసుకుని ఎండింగ్ అట్లా ఎడిట్ చేసుకుని ఈరోజు అయితే ఒక బ్లాగ్ అయితే చేసా. సో వీలైనంత వరకు మన తెలుగు వాళ్ళు ఉంటే తెలుగు వాళ్ళ దగ్గరకే వెళ్ళండి, వాళ్ళు బయటకు వస్తారు. మీరు కారు అలా షాప్ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు వచ్చా ఏం కావాలని అడుగుతారు. తెలుగు వాళ్ళు అయితే వాళ్ళైతే క్యా చాహియే భయ్ అంటారు, హిందీ మాట్లాడతారు, నో వరీస్. అరబీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు. సో ఇబ్బంది ఏముండదు. ఇక్కడ కోట్లు విలువ చేసే కార్లు కూడా అలా పక్కన పడేసి ఉంటాయి. అవి చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటాయి, మైనర్స్. ఇక్కడ at the same time mechanic sheds కూడా ఉంటాయి. వీల్ అలైజ్మెంట్, ఇంకా ఏమన్నా ఇప్పుడు ఏదైనా పార్ట్ దొరికిందనుకోండి, ఆ పార్ట్ అక్కడే వేసుకుని చెక్ చేసుకోవచ్చు మనం. కాకపోతే ముందుగానే మనీ అన్నీ మాట్లాడుకుని చెక్ చేయించుకోండి. మెకానిక్ షెడ్స్ అన్నీ ఉంటాయి. At the same time spare parts అమ్ముతారు, రిపేర్స్ కూడా చేస్తారు. కాబట్టి ముందుగానే అన్నీ మాట్లాడుకోండి, జాగ్రత్త. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. నేను ఎవరైనా చూడాలి అనుకుంటే కువైట్లో ఉంటే కనుక జస్ట్ have a visit అనమాట. సరదాగా చూసినట్టు ఉంటుంది. అంటే మన పాత పాత వెహికల్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి, అవి ఎప్పుడు చూసుండం మనం అలాంటి వెహికల్స్. సో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎప్పుడైనా పాసిబిలిటీ ఉంటే కువైట్లో ఉండేవాళ్ళు మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. బెస్ట్ ప్లేస్, మీకు ఒక టైం పాస్ అవుతుంది. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది, మీకు ఆకలేస్తే భోజనం చేయొచ్చు. ఓకే, చుట్టూ డెజర్ట్ ఉంటుంది, ఆ డెజర్ట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇది కూడా ఒక బెస్ట్ ఆఫ్ టూరిస్ట్ ప్లేస్ లాగానే ఉంటుంది, ఎందుకంటే మన ఏరియాస్లో ఇలాంటివి ఉండవు కాబట్టి. అది లగ్జరీస్ కారు, ఇంత టాప్ బ్రాండ్ కార్స్ ఎక్కడ ఉంటాయంటే, ఎప్పుడన్నా ఇక్కడ ఎవరితో అయినా పొరపాటున బై మిస్టేక్ ఎవరితో అయినా గొడవ అయితే వాళ్ళతో ఎక్కువగా గొడవ పెట్టుకోవద్దు. వెంటనే పోలీసులకి ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. లేదా ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటారు, పిలిచి జస్ట్ ప్రాబ్లం గురించి చెప్పండి, వాళ్ళు ఏదైనా మీకు సాయం చేసే అవకాశం ఉంటుంది. పొరపాటున మీ అంతట మీరు వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఏదైనా జరగచ్చు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు సమాధానం చెప్పరు, మూర్ఖులు వాళ్ళు.
ఒకప్పుడు ఈ మార్కెట్ హంగారా అనే ప్రాంతంలో ఉండేది, దగ్గరగానే ఉండేది సిటీలో. సో ఈ మార్కెట్ వల్ల ఎక్కువ ట్రాఫిక్ ఇదైపోతుంది, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అని దీన్ని ఊరి చివర, I mean Kuwait బోర్డర్లోకి పంపించేశారనమాట. సో ఇప్పటికీ ఇక్కడ అంతే ట్రాఫిక్ ఉంటుంది, చాలామంది వచ్చి వెళ్తూ ఉంటారు స్పేర్ పార్ట్స్ కోసం. మీరు చూడొచ్చు ఎంతమంది వస్తున్నారు అంటే 100 కిలోమీటర్స్ నుంచి వస్తున్నారు, అంత దూరం నుంచి వస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి ఆ మార్కెట్ వాల్యూ ఏంటి, అక్కడ ఉండే స్పేర్ పార్ట్స్ వాల్యూ ఏంటి, ఆ స్పేర్ పార్ట్ లేకపోతే మనం కట్టాల్సిన ఫైన్ ఏంటని. కనిపించిన వాటికి ఏం కట్టవసరం లేదు, కనిపించే వాటికి కార్ పైన ఏ అయితే ఆర్భాటంగా కనిపిస్తాయో వాటిలో ఏ పార్ట్ లేకపోయినా మనం కట్టాల్సి ఉంటుంది ఫైన్. అవన్నీ కార్ ఇంజన్స్ చూసారా ఎన్ని కార్ ఇంజన్స్ ఉన్నాయో, ప్రతి కార్ ఇంజన్ అక్కడ దొరుకుతుంది. మనం వెళ్ళడం, ఆ ఇంజిన్ చెక్ చేసుకోవడం, కొనుక్కోవడం. అలాంటివి కొన్నప్పుడు మెకానిక్ తీసుకెళ్ళండి. మన లోకల్ మెకానిక్స్ చాలామంది ఉంటారు తెలుగు వాళ్ళు ఇక్కడ. మేము టైర్స్ తీసుకున్నామన్నా కదా, అవే అవి బాగున్నాయి కదా కొత్తగా. వీడియో మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much.